హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో కలర్ సోడా అనేది చూపిస్తున్నాను. సో తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. సో దానికన్నా ముందు ఆ సోడా చేసుకోవాలంటే మనకేం కావాలనేది చూపించేస్తానండి. దానికోసం ఇక్కడ నేను ఒక బాక్స్ చూపిస్తున్నాను కదా, అదేంటి అంటే కలర్స్ అండి, ఫుడ్ కలర్స్. అవి పౌడర్ రూపంలో ఉండేవి కాదు, లిక్విడ్ ఫుడ్ కలర్స్ అండి. ఇవైతే సమ్మర్ సీజన్లోనే ఎక్కువగా వాడుతూ ఉంటాం కాబట్టి నేను వీటిని మీషోలో తీసుకున్నానండి. ఎందుకంటే ఈ సమ్మర్ సీజన్లో మాత్రమే మనం వీటిని వాడతాము, తర్వాత వింటర్ కానీ రైనీ సీజన్లో వాడం కదా, పడేస్తాను నేనైతే. అందుకోసమని తక్కువ కాస్ట్లోనే ఇవి నేను తీసుకున్నానండి. సరే, ఇంకా వాటిని ఎలా ఉపయోగిస్తాననేది ఇంకా ముందు ముందు వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ ఈ రోజు వీడియో కోసం మనకి కొన్ని సబ్జాలు కావాలి, అలాగే షుగర్ కావాలి, అలాగే ఒక సోడా బాటిల్ అండి. ఇక్కడ మీరు చేసుకునే దాన్ని బట్టి, ఇంట్లో ఎంతమంది చేసుకుంటారో దాన్ని బట్టి సోడా అండి. బయట మనం కిన్లే సోడా అనేది ఆ తాగుతాం కదా, సో ఆ సోడాని మనము ఉపయోగిస్తామండి. దాన్ని ఉపయోగించి డ్రింక్స్ అనేవి మనము తయారు చేస్తాము. సో ఇంకా దీనికి ఐస్ క్యూబ్స్ కావాలండి. సో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఉన్న వాటితోనే మనం కూడా చక్కగా కలర్ సోడాలు చేసుకుని తాగొచ్చు. చాలా చోట్ల చూసినప్పుడల్లా మనకు కూడా తాగాలి తాగాలి అనిపిస్తుంది, కానీ అందరికీ అందుబాటులో ఉండదు కదా. సో నేను మీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా మీకు ఈ వీడియో తీసుకొచ్చానండి. సరే, దీనికి ముందుగా ఒక గ్లాస్ తీసుకుని దా రెండు స్పూన్లు షుగర్ వేసుకున్నానండి. అలాగే రెండు మూడు డ్రాప్స్ ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇక్కడ బ్లూ కలర్, ఈ కలర్ అయితే నాకు చాలా ఇష్టం అండి. మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఒక స్పూన్ సబ్జాలు కూడా వేసుకుంటున్నాను. మనము ఈ ఫుడ్ కలర్ వేసినాం కదా, టేస్ట్ ఏమైనా బాగోదేమో అనుకోవద్దండి, చాలా బాగుంటుంది. బయట మనము తాగేదానికన్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుని మొత్తం మనం వేసినటువంటి పంచదార కరిగే విధంగా కలుపుకోవాలండి. అంతేనండి, ఒకటి అయిపోయింది. ఇంకొక రకం చూపిస్తున్నాను. ఇలా ఇంకొక గ్లాస్ తీసుకుని దానిలో రెండు స్పూన్లు షుగర్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా సోడా కూడా వేసుకున్నానండి. ఇప్పుడు రెండు మూడు చుక్కలు ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఎల్లో కలర్ అండి. సో మీరు ఇంట్లో కలుపుకునేటప్పుడు ఇంతేమీ వేయ అవసరం లేదు, నేను వీడియో కదా క్లియర్గా చూపించడానికి వేస్తున్నాను. ఒక డ్రాప్ వేసుకున్నా ఒక గ్లాసుకు సరిపోతుందండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తాగుతారండి. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళొచ్చేటప్పుడు మనం ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ టైం కానీ చక్కగా చేసి పెడితే చాలా ఎంజాయ్ చేస్తారు. కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను.
సో మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకుంటున్నాను. అంతేనండి, ఇంకొక కలర్ అయిపోయింది. నేను ఇంకొకటి చూపిస్తున్నాను. అలాగే ఒక గ్లాస్ తీసుకున్న దానిలో రెండు స్పూన్లు షుగర్ వేసుకున్నాను. అలాగే సబ్జాలు కూడా వేసుకున్నాను. సబ్జాలు అన్నింటిలో కూడా వేయాలండి. ఈ సమ్మర్లో సబ్జాలు వేసుకోవడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా మంచిది. అలా కొంచెం సోడా వేసుకున్నాను. అలాగే ఇంకొక కలర్ పింక్ కలర్ వేసుకున్నానండి. రెండు మూడు డ్రాప్స్ వేసుకుని మొత్తం కూడా పంచదార అంతా బాగా కరిగేంత వరకే కలుపుకోవాలి. మళ్ళీ ఇప్పుడు కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫుల్గా సోడా వేసి మొత్తం కలుపుకుంటున్నాను. ఇంకా ఈ కలర్ కూడా అయిపోయిందండి. ఇంకొక కలర్ కూడా చూపిస్తున్నాను. అలాగే రెండు స్పూన్లు పంచదార వేసుకున్నాను. కొద్దిగా సబ్జా, ఒక స్పూను సబ్జా, మీరు తీసుకునే దాన్ని బట్టి సబ్జాలు అనేవి ఎక్కువ తక్కువ అని వేసుకోవచ్చండి. షుగర్ కూడా మీరు ఎక్కువ స్వీట్ తీసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ అయితే తక్కువ వేసుకోండి. సోడా అనేది కంపల్సరీ అండి. తర్వాత ఇక్కడ వైన్ కలర్ అంటారు కదా, ద్రాక్ష కలరు, సో ఆ కలర్ కలుపుతున్నాను. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇంతకుముందు సోడాలు ఎలా కలిపానో ఆ విధంగానే ఈ సోడా కూడా గ్లాసులో వేసి మొత్తం కూడా కలిపేశాను. ఈ నాలుగు కలర్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా లెమన్ అనేది పిండుకోవాలండి. సో దీనికి మంచి టేస్ట్ వస్తుంది లెమన్ పిండడం వలన. మొత్తాన్ని కూడా ఒకసారి అన్నీ కలిపేసుకోవాలి. చూసారుగా ఎంత సింపుల్గా మనము మనకి దగ్గరలో అందుబాటులో లేకపోయినా కూడా మనకి ఇంట్లో ఉన్న వాటితో మనం ఎంత హ్యాపీగా వీటిని చేసుకోవచ్చు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నాకైతే ఈ బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం అండి. సో దాన్నే నేను టేస్ట్ చేసి చూపిస్తున్నాను. సో మీరందరూ కూడా ఈ సమ్మర్ సీజన్లో తక్కువ కాస్ట్తో ఈ డ్రింక్స్ చేసుకుని ఎంజాయ్ చేయండి. సో ఇంతకుముందు నేను కలర్స్ అనేవి, ఫుడ్ కలర్స్ అనేవి సమ్మర్లోనే వాడతానని చెప్పాను కదా. అది ఎందుకు అంటే మనము డ్రింక్స్ చేసుకోవాలన్నా, ఐస్ క్రీమ్స్ చేసుకోవాలన్నా వాటన్నిటికీ కూడా ఈ కలర్ అనేది అవసరం అవుతుంది కాబట్టి ఈ సీజన్లోనే ఎక్కువ వాడతామని చెప్పానండి. ఓకేనండి, బాయ్.